కూటమి పార్టీలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు గెలుస్తారు? ఆ ఎన్నికలు జరిగే లోపు దానికి ఒక సెమీఫైనల్ అనేది ఉంది. ఆ సెమీఫైనల్ ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండేళ్ల దగ్గరకు వస్తుంది. అయితే రేపు రాబోయే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, అంటే సర్పంచ్లు కానీ, ఎంపీడీసీలు కానీ, జడ్పీడీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ముఖ్యంగా మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన లోకల్ బాడీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి రేపు జనవరి తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్లో ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి ఆల్రెడీ ఎన్నికల అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకోవైపు నాయకులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రీసెంట్ గానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ఎమ్మెల్యేలందరితో కూడా వర్చువల్ గా మీటింగ్ పెట్టి ప్రజల్లోనే ఉండాలి, ఈ నాలుగైదు నెలలు ప్రజల్లో లోతుగా తిరగాలి, వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా కష్టం లేకుండా పని చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనవరి తర్వాత నుంచి ప్రజల్లోకి వెళ్తారు, పాదయాత్ర చేస్తారనే మాటలు అయితే వినపడుతున్నాయి. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుపు కోసం ఈ స్థానిక ఎన్నికలు అనేవి చాలా పునాదుల్లా నిలబడతాయి. సెమీఫైనల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సెమీఫైనల్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలు గెలుస్తాయా లేదని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైసీపీ నాయకులు గెలుస్తారు అనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ లో స్థానిక ఎన్నికలు మాత్రం ఒక రసవత్తరంగా ఉంటాయని మనం అయితే చెప్పుకోవచ్చు.